జై సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 259, 260. పరమహంసాశ్రమధరుని పరిపూర్ణపు బోధవాని పనులు సమమే, వార్నెరిగెరుగక నుతి నిందలు గరపిన తత్ఫలము ప్రజలకగు నిజముజుమీ. ప్రతిదినము జదివియవరి ప్రతి నర్చన చేతురాట్టి ప్రజలకు బోధ స్థితి కుదురగలదు గురుకృపకతి పాత్రులు వారు వారి కడ్డము గలదే.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యముల యందు 259, 260 కంద పద్యములను ముచ్చటించుకుంటూ ఉన్నాం. చక్కని బోధ స్థితి కలిగినటువంటి పురుషునకు మిగిలినటువంటి వారికి ఉండబడేటువంటి వ్యత్యాసము ఏదైతే ఉన్నదో దానిని ఈ కందపద్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, పరమహంసాశ్రమధరుని పరిపూర్ణపు బోధవాని పనులు సమమే, వార్నెరి ఎరుగక నుతి నిందలు గరపిన తత్ఫలము ప్రజల కగు నిజముజుమీ. మనం ఏం చేస్తే ఆ ఫలితాన్ని అనుభవించవలసినది మనమే శిష్య. సత్కార్యముల యొక్క ఫలము మనదే, అలానే దుష్కార్యముల యొక్క ఫలము మనదే. ఎవరిని పూజించాలి, ఎలాంటి మహనీయుల దరి చేరాలి అనేటువంటిది ఎన్నిక చేసుకోవలసిన విధానం మనదే. కొందరు చేరకూడనటువంటి తనకు భ్రాంతి రహితం చేసేందుకు తెలియనటువంటి వారి దరి చేరుతూ ఉంటారు. ఎంతకాలము ఉన్నప్పటికీ కూడా భ్రాంతి అధికమవుతుందే కానీ భ్రాంతి రహితం చేసుకోలేరు. ఎలా అంటే ఇక్కడ ఈ కందపద్యం క్రమాలంకారంలో మనకు చెప్తూ ఉన్నారు కృష్ణ ప్రభు దేశికేంద్ర వారు. పరమహంసాశ్రమధరుని కొందరు కొన్ని మతముల వారు ఈ పరమహంసలు అనేటువంటి భావనతో ఆశ్రమవాసులై అలా వారి యొక్క జీవన విధానం ఉంటుంది. వారు ఈ ఏం చెప్తుంటారంటే, ఐహికమైనటువంటి సమస్తమును మేము త్యజించి మేము పరివ్రాజకులము, పరమహంసాశ్రమధరులము, మేము మాకు వేటితోనూ సంబంధము లేదు, అన్నిటినీ త్యజించిన వారము అనేటువంటి దానిని పలుకుతూ ఉంటారు. అలాంటి వారు పరిపూర్ణపు బోధవాని పనులు సమమే. పరిపూర్ణపు బోధ ఎరిగినటువంటి అశరీర సాంప్రదాయకులు ఎవరైతే ఉన్నారో, ఋష్యాదులు మొదలుకొని శివరామ దీక్షితులు మనకు సిద్ధాంతీకరించిన బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని ఎరిగి అహం రహితులైనటువంటి పరిపూర్ణపు బోధ స్థితి పురుషుని యొక్క పనులు అలానే పరహంసాశ్రమధరుని యొక్క పనులు సమానంగా ఉంటాయా? ఉండవు. వీరు చేసేటువంటిది కర్తృత్వరహిత కర్మాచరణ, పరిపూర్ణ బోధ వారు చేసేటువంటిది. వారు చేసేటువంటిది ఏంటి? వైరాగ్యం. తను చేయవలసినటువంటి ధర్మం ఏదైతే ఉన్నదో దానిని ఆచరించక ఇతరులపై ఆధారపడి తన యొక్క జీవన విధానాన్ని సాగించటం. వారు దానిని నిష్కామ కర్మ అంటారు, కానీ అది కాదది. కోరిక లేదు అనేటువంటి వాగ్రూపంగా అంటారే కానీ వాస్తవం కాదది. కర్తృత్వరహిత కర్మాచరణ చేసేటువంటి పరిపూర్ణ బోధ స్థితి పురుషులు వారు ఎలా సమమవుతారు? వారి పని వీరి పని ఎలా ఒకటవుతుంది? వారిని ఎరుగక ఎవరిని ఎరుగుతున్నారు అందరూ? వారిని ఎవరిని? పరహంసాశ్రమధరులు ఎవరైతే ఉన్నారో ఆ పరమహంసలను, ఆ ఆశ్రమ వాసులను వారిని ఎరుగుతూ ఉన్నారు. ఎరుగక ఎవరిని ఎరగట్లేదు? పరిపూర్ణ బోధ మహనీయులైనటువంటి అశరీరులను ఎరగలేకున్నారు. ఎందుకు? వారు మనలానే ఉన్నారు కావున. నుతి నిందలు గరిపిన ఎవరిని నుతిస్తున్నారు? పరమహంసాశ్రమధరులను వేణోళ్ల కీర్తిస్తున్నారు. వారికి సకల లాంఛనములతో, సకల మర్యాదలతో, వారికి సాదర సత్కారాలతో వారిని అధికంగా గౌరవిస్తూ ఉన్నారు. నిందలు ఎవరిని నిందిస్తూ ఉన్నారు? పరిపూర్ణపు బోధ తెలియజేసేటువంటి అశరీర గురుమూర్తులను నిందిస్తూ ఉన్నారు. అలా గరిపినా, అలా చేసినట్లయితే తత్ఫలము, అలా చేసినట్లయితే ఆ ఫలితం ఎవరైతే ఎలా చేస్తారో ఆ ఫలితం వారు అనుభవించవలసినది. ప్రజల కగు నిజము జుమి అని హెచ్చరిక చేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు బోధ స్థితిని గూర్చి.
తదుపరి ఇంకా గ్రంథం యొక్క ఫలాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు 260వ కందపద్యం ద్వారా. నాయనా శిష్య, ప్రతిదినము చదివి ఎవరి ప్రతి నర్చన చేతురట్టి ప్రజలకు బోధస్థితి గుదురగలదు, గురుకృప కతి పాత్రులు వారు వారి కడ్డము గలదే. వారికి అడ్డమున్నదా? ఇంకా అడ్డముగా ఉండబడేటువంటి దర్వాజా ఏదైతే ఉన్నదో, ఆ తెర ఏదైతే ఉన్నదో, ఆ బట్ట తెర తొలగిపోయినటువంటి వారికి అడ్డం ఎక్కడున్నది? నేనే కదా తెరగా ఉన్నాను. నేననే తెర తీసినప్పుడు అవ్వల ఉన్నది, ఇక ఎరిగేందుకు ఎవరున్నారు? ఆ వాకిలి తీసిన పిమ్మట ఇక అది ఇది రెండు ఏమైనవి? ఏదీ లేనిదైనది. ఈ ఉత్త బట్ట బయలు తప్ప ఏమీ లేనిదైనది. శిష్య, ఎవరైతే ప్రతి దినము ఉదయాస్తమానములు ఉడిగేంత వరకు కూడా ఇప్పుడని అప్పుడని దీనికి తడవు గడువులు లేకుండా ఎవరైతే వీటిని చదివి, చదవటం అంటే వీటిని సంపూర్ణముగా గురుముఖతః గ్రహించి వీటిని అంది పొంది అలా పఠించాలి వీటిని. ఈ చదువు లో చదువు, ఇది వాగ్రూపముగా కాదు. ఇది తనకు తానుగా గురు సూచన ప్రకారము అందినటువంటి వారిది. ఇది ఎవరి ప్రతి నర్చన చేతురు, ఈ ప్రతి ఏదైతే ఉన్నదో, ఈ కంద పద్యముల యొక్క ప్రతి, ఈ రచన ఏదైతే ఉన్నదో ఇది పరిశుద్ధము ప్రతి, ఇది ప్రతి లేని ప్రతి, ఇది దీనికి సాటి అయినటువంటి ప్రతి లేదు. అర్చన చేతురు ఎవరు అర్చిస్తారు? ఎవరైతే గురుదయకు పాత్రులైనటువంటి వారు గురువుని అర్చించటమే ఈ ప్రతిని అర్చించటం. అట్టి ప్రజలకు అలా చేసినటువంటి సశిష్యులైనటువంటి సుజనులైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి బోధ స్థితి కుదురగలదు. అలాంటి వారికి బోధ స్థితి కుదురుతుంది, కానటువంటి వారికి కుదరదు ఇది. దీనిని అలా సదా అర్చన చేయాలి. గురువాక్యమే లెస్స అనేటువంటి భావన ఉండాలి. భావాతీతమైనటువంటి స్థితికి ఉండాలి. తన్ను తాను మరచి ఉండాలి. తను లేనివాడను అనేటువంటిది కూడా ఎరగనటువంటి స్థితికి వెళ్ళాలి. అక్కడ మాట లేదు. బోధించేందుకు గురువు, వినేందుకు శిష్యుడు లేడు. అలాంటి స్థితి. గురుకృప కతిపాత్రులు వారు ఎవరైతే ప్రతిదినము వీటిని ఏమారక చదివి వీటిని అర్చిస్తూ ఉంటారో, వీటినే ధ్యానిస్తూ ఉంటారో, గురువాక్యమే శిరోధార్యముగా ఎవరైతే ఉంటారో వారు గురుకృపకు పాత్రులు, వారు పరిపూర్ణులు.
ఇక్కడ గురు కృప అంటే పరిపూర్ణమే, వారు దానికి పాత్రులు. గురు కృపకు పాత్రుడు వారు. వారికి అడ్డము కలది, వారికి తెర ఎక్కడిది? ఎరుకనే తెర లేదు. ఎరుకనే తెర ఎప్పుడో తొలగిపోయినది, దర్వాజా లేదు. అంతకు మునుపు ఉన్నదా? లేదు, ఉన్నట్లుగా భ్రాంతి. నన్ను అనబడేటువంటి తెరను గురువు గారు అది లేనిదిగా చేశారు. చేసిన పిమ్మట ఇక అడ్డమేమున్నది? ఇక ఉన్నది అంతా బట్టబయలే, బట్టబయలే, బట్టబయలే. అది సరే, అంతే సరి, అంత మాత్రముకే సరి. కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 259, 260 కందపద్యములను విన్నాము. జై గురుదేవా.